మా హస్బెండ్ ఏంటి, మేమేంటి, మేమందరం వెయిట్ లిఫ్టింగ్ చేస్తాం.
Oh, that's nice.
It's like we all, because when you start aging you gonna lose your muscle కదా. మనం అందరం మా పిల్లలతో చిన్నప్పటి నుంచి వెయిట్ లిఫ్టింగ్ బాగా అలవాటు అనమాట. ఇక్కడికి వచ్చి కొంతమంది నా ఫ్రెండ్స్ని చూస్తే మనవళ్ళు మనవరాళ్ళు, ఏ ఇంకేముంది, ఏజ్ అయిపోయింది. లైక్ కమాన్, మనం ఇప్పుడిప్పుడే కొంచెం you know అని చెప్పి అంటున్నాను.
ఇప్పుడు ఈ జనరేషన్ నుంచి మారుతుందండి. ఇప్పుడు మా ఫ్రెండ్స్ చాలా మంది ఏంటంటే పిల్లల్ని సెటిల్ చేసాక హాయిగా నేను తిరగాలనుకున్న ప్లేసెస్ తిరగాలి. యా, ఇప్పుడు they saying that now. So I think ఒక సర్కిల్ అంటాం కదా, అలా ఒక సర్కిల్ ఒకటి కొత్తది స్టార్ట్ అయిందేమో.
ఇప్పుడు మా పేరెంట్స్, మీ పేరెంట్స్ ఇంకా మా పేరెంట్స్ తర్వాత ఒక జనరేషన్ తక్కువ. మా పేరెంట్స్ ఇంకా ఇప్పుడు మా పేరెంట్స్ ఏజ్లో ఉన్నవాళ్ళు అందరూ they should realise that తెలియకుండానే బెడ్ రిడనో ఏదో ఏదో అవుతుంది.